అండి, welcome back to my channel Ramyabanu one one. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వైభవ లక్ష్మి వ్రతం ఐదో వారం అనమాట. సో కంప్లీట్గా ఫైవ్ వీక్స్ కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. సో చాలామంది వైభవ లక్ష్మి వ్రతం ఎలా ఎలా చేశారు, అసలు పూజా విధానం అన్నీ నాకు అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారు. ఈవెన్ నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్లో కూడా ఎక్కువ మంది అడుగుతున్నారు అనమాట. సో వీడియో చేయమని, షూట్ చేయమని కూడా. సో నేనే నాకు అనిపించింది అప్పుడు చూసారా ఏడు శనివారం వ్రతం ఎలా చేయాలి విధానం అంటే పూర్తి విధానం వీడియో చేసి పెట్టాను, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు వైభవ లక్ష్మి వ్రతం ఎలా ఎలా చెయ్యాలి, విధి విధానం మొత్తం అంతా కూడా క్లియర్గా వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా క్లియర్గా వీడియో షూట్ చేశాను. సో ఎవ్వరూ ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి.
పూజ అంటే కామన్‌గా మనం పొయ్యి అనేది కడుక్కోవడం మాత్రం కామన్ కదండీ. పొయ్య, పొయ్యగట్టు మొత్తం ఆహ్, ఇల్లు తుడుచుకొని, తడిగుడ్డ పెట్టుకొని, ముగ్గులు పెట్టుకోవడం అది జనరల్‌గా రెగ్యులర్‌గా చేసే పనే. సో, అలానే నేను మార్నింగ్ లేచి అన్ని పనులు చేసుకున్నాను. చేసుకొని గుమ్మానికి పువ్వులన్నీ పెట్టేసాను, దండలన్నీ పెట్టేసి, తులసి మొక్కకు కూడా కాస్త పూజ చేసేసుకున్నాను అనమాట. సో, వీలుంటే మార్నింగ్ దండం పూజ చేసుకోవచ్చు. ఎలాగనో ఈ వైభవ లక్ష్మి వ్రతం అనేది ఈవినింగే చేస్తాం కాబట్టి మార్నింగ్ నేనైతే తులసి మొక్కకు దండం పెట్టేసుకొని గుడికెళ్తాను జనరల్‌గా అయితే నేను. సో, మార్నింగ్ అయితే స్నానం చేసిన తర్వాత ఈ వడపప్పుకి పెసరపప్పు, నెక్స్ట్ కొమ్ము శనగలు, తెల్ల కొమ్ము శనగలు నానబెట్టాలి.
తెల్ల కొమ్ము శనగలు మాత్రమే ఉండాలి.
ఇవి వచ్చేసి నేను ఇత్తడి సామాన్లు, వెండి సామాన్లు శుభ్రంగా తోమేసి వాటిని క్లాత్ తుడిచి మరీ పెడతాననమాట, ఆరేస్తాను. సో, నీట్‌గా ఉంటాయని చెప్పి సో, దగ్గర పెట్టుకున్నాను. నెక్స్ట్ ఆ రోజు ఈరోజంతా ఫాస్టింగ్ ఉండాలండి. మెయిన్ ఏంటంటే ఫాస్టింగ్ ఖచ్చితంగా ఉండాలి. సో, ఫాస్టింగ్ ఉండి నేను పూజకి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చేసుకున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత అన్నీ స్నానం చేసిన తర్వాత తెచ్చుకుంటానండి. ఏదైనా కూడా మార్నింగ్ తల స్నానం చేసిన తర్వాత వెళ్ళి ప్రతీది స్నానం చేసిన తర్వాత వెళ్ళి తెచ్చుకుంటాను. నేనే స్వయంగా అమ్మవారి దండ కూడా గుచ్చుకుంటాను అనమాట. సో, ఈ దండ చూసారా, అంటే ఒకవైపు రైట్ I mean ఎలా అంటే clock wise anti clock wise అంటారు కదా, అలా అనమాట. డైరెక్షన్ అనేది ఒకవైపు ఒకలా ఒకవైపు ఒకలా పెడితేనే దండ కరెక్ట్గా వస్తుంది.
ఉపవాసం ఉన్న రోజు పడుకోకూడదు అంటారు కదండి. సో నాకైతే నిద్ర రాదు. ఎవరికైనా నిద్ర వచ్చేలా ఉంటే ఇలాంటి పనులు పెట్టుకున్నారనుకోండి, నిద్ర రాదు. దానికి తోడు మనకి చాలా సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది.
సో ఈవినింగ్ కూడా మళ్ళీ నేను పూజ చేసే ముందు కూడా ఇంకొకసారి తడిగుడ్డ పెట్టుకొని శుభ్రంగా ఇల్లు గుమ్మాలను తుడుచుకుంటాను. మళ్ళీ ఇంకోసారి ఇల్లు గుమ్మాలు తుడుచుకొని మళ్ళీ తలస్నానం కూడా చేస్తాను. రెండు పూటలు నేను తలస్నానం చేస్తాను. తలస్నానం చేసి జనరల్గా మనం పూజ చేసుకుంటే అమ్మ అమ్మవారి పూజ అయితే ఇంకా మెయిన్ <laughs> ఈ పసుపు కుంకాలు అనేది ఉండాలి కదా ఖచ్చితంగా. నేనైతే ఖచ్చితంగా మాత్రం ప్రతి వారం కాలికి నుదుటికి పసుపు రాసుకొని స్టార్ట్ చేస్తాను. తలస్నానం చేసి చీర కట్టుకొని వంట అది స్టార్ట్ చేస్తానంటే, వంట అంటే అమ్మవారికి పెద్దగా ఏమీ ఉండవండి. అమ్మవారికి బెల్లం పరవన్నం అంటారు కదా, మీకు ఐడియా ఉండొచ్చు. పాయసం అంటే అమ్మవారికి ఇష్టం అనమాట.
ఆవు పాలు, అన్నం అంటే రైస్, పెసరపప్పు వాటితో చేస్తానండి. అందులో లాస్ట్లో బెల్లం వేస్తాను. ఆవు నెయ్యితోనే కిస్మిస్ అవన్నీ వేసి వేసేస్తాను అనమాట.
సో ఒక పీట తీసుకొని పీట మీద పద్మ ముగ్గు వేసుకొని రెడ్ కలర్ క్లాత్ నాలుగు మడతలు వేసి క్లాత్ మీద అమ్మవారిని పెట్టాలి. అమ్మవారి ప్రతిమను ఉంచి రెడ్ కలర్లోనే పువ్వులు అన్నీ మనం ఏం యూజ్ చేసినా రెడ్ కలర్ అయి ఉండాలి. So red colour cloth, red colour పువ్వులు అన్నీ వేసుకొని ఒక వెండి చెంబు, ఏదో ఒక చెంబు, వెండే కదా, రాగిదో ఇత్తడిదో మట్టిదో ఏదైనా చెంబు తీసుకొని చెంబులో నీళ్ళు వేసుకొని నీళ్ళలో పసుపు, కుంకుమ,
కాయిన్, అక్షింతలు వేసి నాలుగే నాలుగు ఆకులు తమలపాకులు పెట్టుకొని దాంట్లో ఒక ప్లేట్ పెట్టి దాంట్లో బంగారం కానీ వెండి కానీ ఏది నచ్చితే అది వేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పువ్వు పెట్టాలండి. వీలైతే ఏమంటారు కలసం కూడా పెట్టుకోవచ్చు. కలసం పెట్టేవాళ్ళు అవి ఉన్నాయి కదా ఆకుల మధ్యలో నేను పెట్టిన ప్లేట్ తీసేసి ఇది పెట్టండి, ఏంటి ఆ కొబ్బరికాయ పెట్టి దానికి జాకెట్ ముక్క చుట్టండి. సో కలసం పెట్టుకోవచ్చు, ఇలా కూడా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టమే. సో అది మన ఇష్టమే అనమాట. మెయిన్ వచ్చేసి అమ్మవారికి ఉండాల్సిన అక్షింతలు ఎరుపు అక్షింతలు అనమాట. ఏం లేదు, బియ్యం వేసి బియ్యంలో కొంచెం కుంకుమ వేసి నెయ్యి వేసి కలిపేస్తే అయిపోతుంది. ఇది వచ్చేసి నా దగ్గర వినాయకుడిది ఉంది కదా రా వెండిది, సో అందుకని చెప్పేసి పసుపు వినాయకుడిని చేసి ఈ వినాయకుడిని కూడా నేను పెడతానమాట. ప్రతి పూజలో నాకు అది అలవాటు, సో అది పెట్టుకుంటాను. ఖచ్చితంగా పసుపు వినాయకుడు అయితే ఉండాలి. సో పసుపు వినాయకుడితో పాటు ఆ డాలర్ కూడా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి పంచామృతానికి ఆవు పాలు ఉండాలి, ఆవు నెయ్యి ఉండాలి, పంచదార ఉండాలి, పెరుగు ఉండాలి, తేనె ఉండాలి. నెక్స్ట్ వచ్చిన ముత్తైదువుకి తాంబూలం కోసం ఒక జాకెట్ ముక్క, ఆకు చెక్క, నెక్స్ట్ పువ్వులు, ప పళ్ళు, తెల్ల శనగలు ఖచ్చితంగా ఉండాలని చెప్పాను కదా, ఆ తెల్ల శనగలు. నెక్స్ట్ అమ్మవారి తాంబూలంలో కూడా మనం తెల్ల శనగలు అనేది పెట్టాలి ఖచ్చితంగాను. సే అదే తాంబూలం అక్కడ కూడా. నెక్స్ట్ దీపం కూడా ఆవు నెయ్యితోనే పెట్టాలండి. మనం చేసే పరవన్నం కూడా ఆవు నెయ్యి, ఆవు పాలతో చేయాలి, ఆవు నెయ్యితోనే చేయాలన్నమాట. సో ప్రతి పూజకి వాడే ప్రతి ఒక్క వస్తువుకి నేను బొట్టు అయితే పెడతాను. సో బొట్టు పెట్టుకొని నెక్స్ట్ పైన తులసి మొక్కకి దండం పెట్టుకొని, తులసమ్మకి దీపం పెట్టుకొని దండం పెట్టుకొని నేనైతే పూజ స్టార్ట్ చేస్తాను. తులసి మొక్క దగ్గర అయిపోయింది కదా, ఇప్పుడు ఇంట్లో రెగ్యులర్గా మనం పూజ చేసుకుంటాం కదా, ఆ పూజకి మనం రెడీ చేసుకొని పూజకి దీపం పెట్టేసుకొని ఆ తర్వాత మనం వ్రతం అనేది స్టార్ట్ చేయాలన్నమాట. కింద అన్నీ అమర్చేసాను నేను. ఏం లేదండి, పూజకి మనం అంటే ఎలా అంటే పూజకి పెద్ద ఖర్చు ఉండదు, శుచి శుభ్రత అనేది ఉండాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఖచ్చితంగా ఉండాలి, మెయిన్ పెట్టాల్సినవి. ఇంకా మన స్తోమత బట్టి ఇంకా హంగామాగా హడావిడిగా కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టమే. నా స్తోమత బట్టి నేను చేశాను, మీ స్తోమత బట్టి మీరు చేసుకోవచ్చు. మెయిన్గా ఉండాల్సినవి నేను పెట్టాను, ఎక్స్ట్రా ఏమీ పెట్టలేదు. కథలో ఉన్నట్టుగానే చేశాను అనమాట నేను. సో కథలో ఉన్నట్టుగా చేస్తూ చాలామంది గ్రాండ్గా కూడా చేసుకుంటారు, అది మీ ఇష్టం. మనం ఎలా మొదలు పెడుతున్నామో అలానే ఎండ్ చేయాలన్నమాట. ఈరోజు టైం ఉంది కదా అని హెవీగా చేసి నెక్స్ట్ వీక్ టైం లేదు కదా అని సింపుల్గా చేయడం కాదు. ఇది వైభవ లక్ష్మి వ్రతం బుక్ అండి. ఇది ఏ బుక్ స్టోర్లో అయినా దొరుకుతుంది.
సర్వమంగళ మాంగళ్యే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాం
అక్షరాలను వేసి నమస్కారం చేయండి. పాదయోః పాద్యం సమర్పయామి అంటూ ఉత్తరితోటి స్వామికి తీర్థాన్ని చూపించి కింద ప్లేట్లో వేసుకోండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి అంటూ మరొకసారి తీర్థాన్ని స్వామికి చూపించి ప్లేట్లో వేసుకోండి. కే ఆచమనీయం సమర్పయామి అంటూ మరొకసారి స్వామికి తీర్థాన్ని చూపించి ప్లేట్లో వేసుకోండి. స్నపయామి అంటూ స్వామికి స్నానం చేయించండి. వస్త్రయుగ్మం సమర్పయామి అంటూ స్వామికి అక్షతలు వేయండి. శ్రీగంధం సమర్పయామి అంటూ గంధాన్ని సమర్పించండి. ఉపవీతం సమర్పయామి అంటూ స్వామి పైన అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి అంటూ పుష్పాన్ని సమర్పించండి. ధూపమాఘ్రాపయామి అంటూ అగరబత్తులను వెలిగించి స్వామికి చూపించండి. దీపం దర్శయామి హారతిని చూపించండి. పుటశకలం సమర్పయామి బెల్లాన్ని నైవేద్యంగా స్వామికి సమర్పించండి. నీరాజనం సమర్పయామి లేచి నిలబడి స్వామికి హారతిని సమర్పించండి. మంత్రపుష్పం సమర్పయామి చేతిలో పుష్పాన్ని అక్షతని తీసుకొని ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మూడు సార్లు ప్రదక్షిణ నమస్కారాన్ని చేయండి. అనజ ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజ
మనకి యూట్యూబ్లో వైభవలక్ష్మి పూజ విధానం అని కొడితే ఈ వీడియో వస్తుందండి. ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది మీకైతే. సో ఎందుకంటే నేను పక్క బుక్ చదువుతూ కూడా అది చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు పంచామృత అభిషేకం ఆయన ఒక మంత్రం చదివి ఇప్పుడు పాలు వేయండి, ఇంకో మంత్రం చదివి ఇప్పుడు తేనె వేయండి, నెయ్యి వేయండి అని చెప్తారన్నమాట. ఆ మంత్రాలు మనం చదవలేం, నోరు తిరగదు అసలు. అలాంటప్పుడు నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఇది పెట్టుకోవడం చాలా మంచిదన్నమాట. సో నాకైతే బాగా యూజ్ అయింది. మీకు ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఎవరైనా పూజ చేసుకునేటప్పుడు ఆ వీడియో చూస్తూ ఆ వీడియో ఆన్ చేసి పక్కన పెట్టేసి మీరు పూజ చేసుకోవచ్చు. పంతులు గారు మనకి పూజ చేసినట్టే అనిపిస్తుందండి. చాలా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా.
మరల ఉత్తరణితోటి తీర్థాన్ని అమ్మవారికి చూపించి ప్లేట్లో వేసుకోండి. ఆచమనీయం ఓం పంచామృతాన్ని చల్లండి. వస్త్రం ఓం ఉభైరుమాం దేవసఖ పూజయామి. ఓం జపదాయ నమః.
ఓం జలాయ నమః. జానుం పూజయామి.
దారుణీ పూజయామి.
ఓం పీతాంబరధరాయ నమః. ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యే నమః. కటిం పూజయామి. పద్మాలయాయ నమః. నాభిం పూజయామి. మదనాత్రయ నమః. స్థానం పూజయామి. లలితాయ నమః. భుజం పూజయామి. చతుర్ముఖాయ నమః. కంఠం పూజయామి. సుముఖాయ నమః. ముఖం పూజయామి. శయాయ నమః. ఓష్ఠం పూజయామి. సునాసికాయ నమః. నాసికం పూజయామి. సునేత్రాయ నమః. నేత్రం పూజయామి. రమాయ నమః. కర్ణం పూజయామి. కమలాయ నమః. శిరం పూజయామి. శ్రీ మహాలక్ష్మీ నమః. సర్వాంగయామి పూజయామి. శ్రీ వైభవలక్ష్మీదేవ్యై నమః. సర్వాంగం
వైభవలక్ష్మి అష్టోత్తర శతనామ పూజ పుష్పాలతోటి చేద్దాం.
ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం సదాయై నమః. ఓం విబుద్ధ్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మకాయై నమః. ఓం వాచాయ నమః. ఓం పద్మరాయ నమః.
ఓం పద్మాయే నమః. ఓం శుచాయే నమః. ఓం స్వాహాయే నమః. ఓం స్వదాయే నమః. ఓం సుధాయే నమః. ఓం జ్ఞానాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మ్యే నమః. ఓం నిత్యపుష్టకాయ నమః. ఓం విభాయే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్తే నమః. ఓం వసుధాయే నమః. ఓం వసుధాయే నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయే నమః. ఓం కాంతాయే నమః.
నేను ఆ వీడియో పెట్టి బుక్లో కూడా చదువుతానండి. మనం ఒకవేళ నోట్తో ఏమైనా తప్పు మాట్లాడేసినా సరే అక్కడ ఆల్రెడీ ఆడియో వస్తుంది కాబట్టి మనకి మనకి అంత రాదని అమ్మవారికి కూడా తెలుస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి మనం ఇక్కడ మిస్టేక్ వచ్చినా అక్కడ మిస్టేక్ రాదు కదా అనే ఉద్దేశంతో నేను పెడతాను. నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ నేను ఇక్కడ చేసే ప్రతిదీ కుడి చేతితో చేస్తున్నానండి. కెమెరా ఫ్రంట్ కెమెరా వల్ల మీకు లెఫ్ట్ హ్యాండ్ వల్ల లెఫ్ట్ హ్యాండ్లా కనిపించవచ్చు. నాకు ఎవరైనా కమెంట్ చేస్తారేమో, సో ముందే చెప్తున్నాను. నేను నేను చేసే ప్రతిదీ కూడా కుడి చేత్తోనే. ఆ కెమెరా అలా ఉండడం వల్ల ఎడం చేయిలా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ పూజ విధానం కోసం చెప్పాను కదండి, ఫోన్లో పెట్టుకుని చేస్తే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్పేసి పంతులు గారు చేసినట్టుగానే అనిపిస్తుంది. నాకైతే భలే యాక్చువల్లీ వే ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామిది నేను పూజ చేశాను, కానీ నా అంతటి నేనే చదువుకొని చాలా కష్టపడి కష్టపడి చేశాను. సో ఇదైతే నాకు చాలా సింపుల్గా ఈజీగా అనిపించింది అనమాట. సో నాకైతే బా బాగా నచ్చింది. నేను ఈ పూజ స్టార్ట్ చేసే ముందు అయితే చాలా భయపడ్డాను, ఎలా చేస్తాను ఎలా చేస్తానా అని చెప్పి. ఒక్క వీక్ చేశాను, ఇంక నేను చేసేస్తానని నమ్మకం నాకు వచ్చిందనమాట. సో అది మా అమ్మవారు ఇలా రెడీ చేశాను అనమాట. ఆ వెండి సారీ ఆ వెండి చెంబులోన ప్లేట్ పెట్టాను కదా, నా ప్లేట్లో మీరు వెండైనా బంగారమైనా రాగైనా ఇత్తడైనా ఏం లేకపోతే పసుపు కొమ్మైనా పెట్టుకోవచ్చండి. నేను అక్కడ గోల్డ్ రింగ్ పెట్టాను.
మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీం నమోస్తుతే. నమస్తే గరుడారూరే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీం నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవదనే సర్వదుష్టభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీం నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీం నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీం నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీం నమోస్తుతే. పద్మస్థానస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీం నమోస్తుతే. శ్వేతాంబరే దేవి నానాలంకరభూషితే జగత్స్థితే జగన్మాతే మహాలక్ష్మీం నమోస్తుతే. మహాలక్ష్మి అష్టకం స్తోత్రం యః పఠేది.
అంతేనండి, నా పూజ అయితే అయిపోయింది. ఎవరైనా ముత్తైదుకు పిలిచి మనం తాంబూలం ఇవ్వాలి. ఆ ఆవిడికి కాలుకి పసుపు రాసి పారాణి పెట్టిన తర్వాత నాకు కూడా పెట్టుకోవాలనిపించి పెట్టుకున్నానండి. నాకు భలే నచ్చింది. సో లాస్ట్లో మా హస్బెండ్ స్నానం చేసి వచ్చిన తర్వాత ఆయనకు కూడా ఆయన కాళ్ళకి దండం పెట్టుకుని ప్రతి వారం దండం పెడతాను పూజ అయిన తర్వాత. లా ఫైనల్గా అమ్మవారు అయితే ఇలా ఉన్నారు.
మా ఇంట్లో మా ముగ్గులు చూసారా, నిండిపోయి తాంబూలం తీసుకోవడానికి వచ్చిన ఆమె కూడా ఇల్లంతా ముగ్గులతో నింపేశారండి అని చెప్తున్నారు. యాక్చువల్ చిన్న గుమ్మం కదా, మనం ఎన్ని ముగ్గులు పెట్టినా హెవీ హెవీ కనిపిస్తుంది. సో నేను చిన్నగానే పెట్టాను, అది హెవీ కనిపిస్తుంది.
పూజే కదా ఏం పనులు ఉంటాయి, ఫాస్టింగ్ ఒకటి కదా అని అనుకుంటాం, కానీ ఎన్ని పనులు లేదండి. గిన్నెలు గిన్నెలు మార్నింగ్ నుంచి గిన్నెలు, మార్నింగ్ మార్నింగ్ రౌండ్ గిన్నెలు అయిపోయాయి. ఇది మధ్యాహ్నం నుంచి రౌండ్ అనమాట. అంటే ప్రసాదం చేసినవి అవి కలిపి చేసిన తక్కువే, ఇవన్నీ సామాన్లు ఎక్కువ. ఇప్పుడు పంచామృతానికి ఐదు గిన్నెలు అవన్నీ ఇంకొకటి కాదు, అది చేయడానికి అన్నం పెట్టడానికి ఒకటి, వంట పెట్టడానికి ఒకటి. ఓ నాయన మధ్యాహ్నం పిల్లలు మా ఆయన తిన్ని గిన్నెలు ఎన్ని గిన్నెలో ఇవన్నీ చూస్తుంటే నాకు ముందు గిన్నెలు ఉంటే నాకు ఆకలి కూడా లేదు. మార్నింగ్ నుంచి ఏం తినలేదు అసలు, నాకు ఆకలి లేదు, ముందు అయిపోవాలి పని అయినంత వరకు నాకు ఆకలి ఇది కూడా. ఏంటో నాకు వెంకటేశ్వర స్వామి పూజ చేసినప్పుడు ఏడు ఏడు వారాలు చేసినప్పుడు తెగ ఆకలేసేసింది. మళ్ళీ సాయంత్రం ఆరు కల్లా తినేసేదాన్ని మళ్ళీ. అది ఇదేంటి ఎనిమిదిన్నర అయిపోయింది ఇప్పుడు టైం, ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర అయింది. ఇప్పుడు వరకు నేను ఏం తినలేదు మార్నింగ్ నుంచి, కానీ నాకు ఆకలి వేయట్లేదు. ఏమిటో మరి అర్థం కాలేదు, అంటే ఎందుకో, కానీ తినాలి, తినకుండా ఉండలేను. ఏదో ఒకటి తినేసి, లేదంటే అమ్మవారి దగ్గర ఉన్న ప్రసాదాలు అరటిపళ్ళు తినేసి పడుకుంటాను. చూసారు కదా, ఇది కంప్లీట్ వీడియో అనమాట. పూజా విధానం అంతా కూడా క్లియర్గా షూట్ చేశాను కదా. సో ఇప్పుడు వరకు ఎండ్ వరకు చూసినందుకు thank you very much. ఎవరైనా ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే షేర్ చేయండి, మీకేమైనా యూజ్ అవుతుందంటే సేవ్ చేసుకోండి. సో ట్రై చేయండి. పూజ అయితే చాలా ఈజీ అండి, కష్టం కష్టం. నేనైతే యాక్చువల్లీ వేరే వాళ్ళు చేస్తుండగా చూసాను అనమాట. అది చూసి అయ్యే బాబు నేను ఇలా చేయలేను చేయలేను అనుకుని ఫోర్ ఇయర్స్ అలా వదిలేసాను, నేను చేయలేను చేయలేను అని. కానీ ఆ బుక్ చదివిన తర్వాత కథ కోసం తెలుసుకున్న తర్వాత ఇంత సింపుల్, దీనికోసం నేను ఎందుకు ఇంత భయపడి ఇన్ని రోజులు ఆపేసానని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. సో అది ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కూడా షేర్ చేయండి. Thank you for watching my channel Ramyabanu one one. Bye.